Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటో తెలుసా? ఫీలింగ్స్. అంటే మన యొక్క ఫీలింగ్స్ అనమాట, మన భావార్థాలు, మనం లోపల ఏమనుకుంటాం అనేది మన ఎదుటి వాళ్ళని ఏ విధంగా వ్యక్తపరచుకుంటాం, అవునా కదా? వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం మన భావాన్ని ఏ విధంగా చెప్తాం అనేది మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నువ్వు నన్ను అర్థం చేసుకో, నువ్వు నన్ను అర్థం చేసుకో. ఏంటి ఫ్రెండ్స్, మన ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం అసలు? ఇంట్లో మన మాట ఎవరూ వినకుండా ఉన్న టైంలో, అవునా కదా? అదే కనుక ఫ్రెండ్స్లో కూడా మన మాట వినకుండా వాళ్ళ మాటనే నెగ్గాలి, వాళ్ళ మాటే చల్లాలి అనే టైంలో మనం కోపగించుకోకుండా కాంప్రమైజ్ అయ్యేటట్టు, మన ఫీలింగ్స్ని వాళ్ళు అర్థం చేసుకునేటట్టు మనం మాట్లాడేటప్పుడే మనం ఎంతో ప్రేమగా ఈ వాక్యాన్ని వాడతాం. నువ్వు నన్ను అర్థం చేసుకో అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ముఝే సమझో, తుమ్ ముఝే సమझో. మనం ఇక్కడ ప్రశ్న ఏమనుకున్నాం ఫ్రెండ్స్? నువ్వు నన్ను అర్థం చేసుకో అని అన్నాం, అవునా కదా? అంటే స్టార్టింగ్లో ఏమొచ్చింది? నువ్వు అని వచ్చింది. నువ్వు అని వచ్చినప్పుడు ఏమొస్తుంది? తూ అని వస్తుంది, లేదా తుమ్ అని కూడా వస్తుంది, అవునా కదా ఫ్రెండ్స్? మనం ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? తూ ముఝే సమझో అని చెప్పుకున్నాం. ఒకవేళ తూ అని వచ్చింది అనుకోండి, అప్పుడేమంటాం? తూ ముఝే సమజ్, తూ ముఝే సమజ్. మనకన్నా మనకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళని నువ్వని అంటాం. ఇంట్లో వాళ్ళని వాళ్ళందరినీ కూడా మనం నువ్వని అంటాం. బయట చిన్నపిల్లల్ని లేదా బాగా తెలిసిన వాళ్ళని, ఫ్రెండ్స్ని, వీళ్ళందరినీ కూడా మనం నువ్వు నువ్వు అన్న పదం మీదే వాడుతూ ఉంటాం. కానీ మనం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసే వాళ్ళని నువ్వు అని పలకరించినప్పుడు ఏంటంటే వాళ్ళని తూ అనకుండా తుమ్ అని అంటారు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? నువ్వు నన్ను అర్థం చేసుకో, తుమ్ ముఝే సమझో లేదా తు ముఝే సమజ్ అని అంటారు. తూ అని వచ్చినప్పుడు సమజ్ అని అంటారు అనమాట. Is is హలంత పలుకుతుంది అనమాట ఇక్కడ. తుమ్ అని వచ్చినప్పుడు సంజో ఓత్వం పలుకుతుంది ఇక్కడ.
అర్థమవుతుందా ఫ్రెండ్స్? నువ్వుకి తుమ్ అని వచ్చినప్పుడు ఓత్వం పలుకుతుంది, తు అని వచ్చినప్పుడు సమజ్ ఇజ్ హలంత్, అక్కడ అక్షరం ఓత్వం పలకదు, అక్కడ కట్ అయిపోతుంది అనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నువ్వు నన్ను అర్థం చేసుకో, తు ముఝే సమఝో లేదా తు ముఝే సమజ్ అని అంటారు. నువ్వు తు అంటారు లేదా తుమ్ అని కూడా అంటారు. నన్ను ముఝే అర్థం చేసుకో, సమఝో లేదా సమజ్ అని కూడా అంటారు. నువ్వు నన్ను అర్థం చేసుకో, తు ముఝే సమజ్ లేదా తుమ్ ముఝే సమఝో అని కూడా అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి అని అంటారు. అవునా కదా? ఎక్కువ మంది ఉండి మనం పెద్దవాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు మనం ఈ వాక్యాన్ని వాడతాం. అవునా కదా ఫ్రెండ్స్? మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమే సమజియే, ఆప్ హమే సమజియే, మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి. ఆప్ హమే సమజియే, మీరు ఆప్ మమ్మల్ని, హమే అర్థం చేసుకోండి, సమజియే మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి అని అంటారు. ఆప్ హమే సమజియే అని అంటారు. ఒకవేళ మనం చెప్పిన మాటకి వాళ్ళు ఒప్పుకుని దానికి ఒప్పుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి, అందుకు సమయం కోసం వాళ్ళు ఒక వాక్యాన్ని వాడాల్సి వస్తుంది. అప్పుడు నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెబుతాను. ఏంటి ఫ్రెండ్స్? నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెబుతాను అని ఈ వాక్యాన్ని వాడతారు ఇప్పుడు. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే సమజ్నే కే బాద్ తుఝే బతావుంగా, మగవాళ్ళైతే బతావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే సమజ్నే కే బాద్ తుఝే బతావుంగి అని అంటారు. నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెబుతాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే సమజ్నే కే బాద్ తుమ్హే బతావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే సమజ్నే కే బాద్ తుమ్హే బతావుంగి అని అంటారు. నేను మే అర్థం చేసుకున్న తర్వాత, సమజ్నే కే బాద్, అర్థమవుతుంది ఫ్రెండ్స్? నీకు చెబుతాను, తుమ్హే బతావుంగా. నీకు అని వచ్చిన చోట ఏంటంటే తుమ్హే అంటారు లేదా తుజే అని కూడా అంటారు. నీకు చెబుతాను తుజే బతావుంగా లేదా తుమ్హే బతావుంగా అని అంటారు.
మగవాళ్ళైతే బతావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుజే బతావుంగి లేదా తుమ్హే బతావుంగి అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెబుతాను అని అంటారు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే సమజ్నే కే బాద్ తుజే బతావుంగా, అదే ఆడవాళ్ళైతే మే సమజ్నే కే బాద్ తుజే బతావుంగి అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు? మేము అర్థం చేసుకున్న తర్వాత మీకు చెబుతాము అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? మేము అర్థం చేసుకున్న తర్వాత మీకు చెబుతాము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ సమజ్నే కే బాద్ ఆప్కో బతాయేంగే, హమ్ సమజ్నే కే బాద్ ఆప్కో బతాయేంగే. మేము అర్థం చేసుకున్న తర్వాత మీకు చెబుతాము. హమ్ సమజ్నే కే బాద్ ఆప్కో బతాయేంగే. మేము హమ్ అర్థం సమజ్ చేసుకున్న తర్వాత సమజ్నే కే బాద్ మీకు ఆప్కో చెబుతాము, బతాయేంగే. మేము అర్థం చేసుకున్న తర్వాత మేము చెబుతాము. హమ్ సమజ్నే కే బాద్ ఆప్కో బతాయేంగే అని అంటారు. మీరు అతనిని చూడలేదా? ఏంటి? మీరు అతనిని చూడలేదా? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ ఉన్హే నహీ దేఖా క్యా, ఆప్ ఉన్హే నహీ దేఖే క్యా. మీరు అతనిని చూడలేదా? ఆప్ ఉన్హే నహీ దేఖే క్యా. మీరు ఆప్ అతనిని ఉన్హే చూడలేదా, నహీ దేఖే క్యా మీరు అతనిని చూడలేదా, ఆప్ ఉన్హే నహీ దేఖే క్యా అని అంటారు. ఒకవేళ ఇదే వాక్యం మీద మనం చిన్నవాళ్ళు ఎక్కువ మంది ఉంటే ఏ విధంగా ఈ వాక్య సందర్భాన్ని వాడతారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. నువ్వు వాళ్ళందరినీ చూడలేదా? నువ్వు వాళ్ళ అందరినీ చూడలేదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఉన్ సబ్కో నహీ దేఖే క్యా, తుమ్ ఉన్ సబ్కో నహీ దేఖే క్యా. నువ్వు వాళ్ళందరినీ చూడలేదా? తుమ్ ఉన్ సబ్కో నహీ దేఖే క్యా. నువ్వు తుమ్ వాళ్ళందరినీ ఉన్ సబ్కో చూడలేదా, నహీ దేఖే క్యా నువ్వు వాళ్ళందరినీ చూడలేదా, తుమ్ ఉన్ సబ్కో నహీ దేఖే క్యా అని అడుగుతారు. నువ్వేం ఆలోచిస్తున్నావు? నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ క్యా సోచ్ రహే హో. మగవాళ్ళైతే తుమ్ క్యా సోచ్ రహే హో అని అంటారు. అది ఆడవాళ్ళైతే తుమ్ క్యా సోచ్ రహీ హో, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? ఆడవాళ్ళైతే తుమ్ క్యా సోచ్ రహీ హో అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి తుమ్ క్యా సోచ్ రహే హో అని అంటారు. నువ్వు తుమ్ ఏం ఆలోచిస్తున్నావు? క్యా సోచ్ రహే హో. అదే ఆడవాళ్ళైతే క్యా సోచ్ రహీ హో, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? తుమ్ క్యా సోచ్ రహే హో లేదా తుమ్ క్యా సోచ్ రహీ హో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు? మీరేం ఆలోచిస్తున్నారు అని అడుగుతాం. అవునా కదా ఫ్రెండ్స్? మనం తప్పనిసరిగా అడుగుతాం. మనకన్నా పెద్దవాళ్ళు అన్న ఆలోచిస్తూ అంటే మనల్ని పట్టించుకోకుండా ముభావంగా ఉండి వాళ్ళ ధ్యాసలో వాళ్ళే ఉండి తిండి తిప్పలన్నీ మానేసేసి ఒంటరిగా కూర్చుని ఉంటే మనం తప్పనిసరిగా అడుగుతాం, మీరు ఏం ఆలోచిస్తున్నారు అని. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ క్యా సోచ్ రహే హై, ఆప్ క్యా సోచ్ రహే హై, మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఆప్ క్యా సోచ్ రహే హై, మీరు ఏం ఆలోచిస్తున్నారు? క్యా సోచ్ రహే హై, మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఆప్ క్యా సోచ్ రహే హై అని అంటారు. ఒకవేళ మనం ఇదే వాక్యాన్ని ప్రశ్న సందర్భంగా వాడాల్సి వస్తే మనం ఏ విధంగా అడుగుతాం? మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా అని అడుగుతాం. అవునా కదా? మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా అంటే డైరెక్ట్గా మనం అడిగే ధైర్యం లేనప్పుడు మనం ఇలాగా తిప్పి తిప్పినట్టుగా అడుగుతాం అన్నమాట. మీరేమైనా ఆలోచిస్తున్నారా అని అడుగుతాం. అడిగినప్పుడు ఈ వాక్యాన్ని అయితే హిందీలో అనుకోండి, వాక్యాన్ని హిందీలో ఆప్ కుచ్ భీ సోచ్ రహే హై క్యా, ఆప్ కుచ్ భీ సోచ్ రహే హై క్యా, మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఆప్ కుచ్ భీ సోచ్ రహే హై క్యా అని అడుగుతాం. మీరు ఏమైనా కుచ్ భీ ఆలోచిస్తున్నారా? సోచ్ రహే హై క్యా. ఆలోచించడాన్ని హిందీలో సోచనా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఆలోచించడాన్ని హిందీలో సోచనా అంటారు. ఏమైనా అని వచ్చినప్పుడు కుచ్ భీ అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఆలోచిస్తున్నారా, సోచ్ రహే హై క్యా, మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఆప్ కుచ్ భీ సోచ్ రహే హై క్యా అని అంటారు. వాళ్ళ అందరిలో నుంచి ఎవరూ కాదు. వాళ్ళ అందరిలో నుంచి, ఇప్పుడు మన స్కూల్లో పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు అన్నప్పుడు పెన్సిల్ బాక్సులు పెన్సిళ్ళు పోవడం అనేది సహజం, అవునా కదా? మనం కొంతమంది పిల్లల మీద డౌట్స్ ఉన్నాయనుకోండి, మనం పిల్లల్ని పక్కకి తీసుకొచ్చి ఈ పిల్లలు ఎవరన్నా ఉన్నారని అడిగినప్పుడు అప్పుడు ఏమంటారు వాళ్ళు పిల్లలు? వాళ్ళందరిలో నుంచి ఎవరూ కాదు. ఏంటి ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఉన్ సబ్ మే సే కోయి నహీ హై, ఉన్ సబ్ మే సే కోయి నహీ హై, వాళ్ళందరిలో నుంచి ఎవరూ కాదు. ఉన్ సబ్ మే సే కోయి నహీ హై అని అంటారు. వాళ్ళందరిలో నుంచి ఉన్ సబ్ మే సే ఎవరు కోయి కాదు, నహీ హై వాళ్ళందరిలో నుంచి ఎవరూ కాదు. ఉన్ సబ్ మే సే కోయి నహీ హై, ఉన్ సబ్ మే సే కోయి నహీ హై అని అంటారు. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. మీ అందరిలో నుంచి ఎవరూ కాదు. ఏంటి ఫ్రెండ్స్? మీ అందరిలో నుంచి ఎవరూ కాదు. ఈ వాక్యాన్ని అయితే ఆప్ సబ్ మే సే కోయి నహీ హై. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ సబ్ మే సే కోయి నహీ హై. మీ అందరిలో నుంచి, ఆప్ సబ్ మే సే, మీ అని వచ్చినప్పుడు ఆప్ అని వస్తుంది అనమాట. అందరిలో, సబ్ మేసే అందరిలో నుంచి అని వచ్చినప్పుడు సబ్ అని అందరిని అంటాము, సే అని వచ్చింది నుంచి అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? అందరిలో నుంచి, సబ్ మేసే ఎవరూ కాదు, కోయి నహీ హై. మీ అందరిలో నుంచి ఎవరు కాదు, ఆప్ సబ్ మేసే కోయి నహీ హై అని అంటారు. ఒకవేళ వెతికే వాళ్ళకే దొంగ ఎవరో తెలుసు అనుకోండి, అప్పుడేమంటారు అంటే మనం అందరినీ నుంచోబెడతాం కదా, పిల్లలందరినీ నుంచోబెట్టినప్పుడు వెతికే వాళ్ళకి అంటే మనకే తెలుసు అనమాట. వెతికే వాళ్ళంటే ఎవరు? పోగొట్టుకున్న వాళ్ళే వెతికేవాళ్ళు, అవునా కదా ఫ్రెండ్స్? ఒకవేళ వాళ్ళకే తెలుసు అనుకోండి, అప్పుడు ఏమంటారు పిల్లలు? నాకు తెలుసు వీళ్ళలో నుంచి ఎవరూ కాదు. ఏంటి ఫ్రెండ్స్? నాకు తెలుసు వీళ్ళలో నుంచి ఎవరూ కాదు అని అంటారు. అవునా కదా? తప్పనిసరిగా అంటారు పాపం. అనవసరమైన పిల్లలందరినీ నుంచో పెట్టేసి మనం అలా అడుగుతున్నప్పుడు తప్పనిసరిగా అంటారు పాపం వాళ్ళు, నాకు తెలుసు వీళ్ళలో ఎవరూ కాదు. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే మాలూమ్ హై ఇన్మే సే కోయి నహీ హై. ముఝే మాలూమ్ హై ఇన్మే సే కోయి నహీ హై. నాకు తెలుసు వీళ్ళలో నుంచి ఎవరూ కాదు. ముఝే మాలూమ్ హై ఇన్మే సే కోయి నహీ హై. నాకు తెలుసు, ముఝే మాలూమ్ హై, నాకు అంటే ముఝే, తెలుసు మాలూమ్ హై, వీళ్ళలో ఇన్మే సే వీళ్ళలో నుంచి, ఇన్మే సే ఎవరు, కోయి కాదు, నహీ హై వీళ్ళలో నుంచి ఎవరు కాదు. నాకు తెలుసు వీళ్ళలో నుంచి ఎవరు కాదు. ముఝే మాలూమ్ హై ఇన్మే సే కోయి నహీ హై అని అంటారు. ముఝే మాలూమ్ హై ఇన్మే సే కోయి నహీ హై అని అంటారు. నువ్వు చేసిన పని తప్పు కాదు. నువ్వు చేసిన పని తప్పు కాదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై. తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై. నువ్వు చేసిన పని తప్పు కాదు. తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై.
ఈ వాక్యాన్ని మనం ఏ సందర్భంలో వాడతాం అసలు? మనం ఏ తప్పు చేయకుండా ఆ తప్పును నెత్తి మీద వేసుకుని ఓ తెగ బాధపడిపోతూ ఉంటాం కదా. అబ్బా ఈ పని నేను చేయకుండా ఉంటే బాగుండు, అబ్బా నేను ఎందుకు చేశాను అసలు అని బాధపడుతున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళు కానీ మన స్నేహితులు కానీ మనకి ఈ విధంగా మనకి దిలాసా ఇస్తూ ఉంటారు. నువ్వు చేసిన తప్పు కాదు, నీ తప్పు ఏమీ లేదు, నువ్వు ఎందుకంత బాధపడుతున్నావు? అవునా కదా ఫ్రెండ్స్? మనం చేసిన తప్పు, మనం మన ఎదుర్కొన్న తప్పులు అని జరిగిపోయినా కూడా అబ్బా మనం ఎందుకు వచ్చి చూసామని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆపలేదు అని బాధపడే వాళ్ళకన్నా ఎందుకు చేసి చూడలేదు అంటే ఆపలేదు అని బాధపడే వాళ్ళకన్నా ఎందుకు చూసాము అని బాధపడే వాళ్ళు చాలా ఎక్కువ. అవునా కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో ఈ వాక్యాన్ని వాళ్ళు తప్పనిసరిగా వాడతారు. నువ్వు చేసిన పని తప్పు కాదు. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై. ఏంటి ఫ్రెండ్స్? తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై. నువ్వు చేసిన పని తప్పు కాదు. తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై. నువ్వు, తుమ్హారా అర్థమవుతుంది ఫ్రెండ్స్? తుమ్ అంటారు, తూ అంటారు, తుమ్హారా అంటారు. చేసిన పని కియా హువా కామ్ తప్పు కాదు, గలత్ నహీ హై. నువ్వు చేసిన పని తప్పు కాదు. తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై. తుమ్హారా కియా హువా కామ్ గలత్ నహీ హై అని అంటారు. ఇక్కడ ఏది మూయలేదు. ఇక్కడ ఏది మూయలేదు. ఈ వాక్య సందర్భం ఏంటి ఫ్రెండ్స్? మనం బయటికి వెళ్ళినప్పుడు షాపుల్లో అక్కడ తిరుగుతూ ఉంటాం కదా, మార్కెట్కి అటు వెళ్ళినప్పుడు, అవునా కదా? అక్కడికి ఒకవేళ ఫోన్ చేశారనుకోండి, పేరెంట్స్ అడిగితే ఏం చెప్తాం మనం? అక్కడ కొట్లన్నీ మూసేశారా అని అడుగుతాం అనుకోండి. అప్పుడు మనం ఏమంటాం? ఇక్కడ ఏది మూయలేదు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడ ఏది మూయలేదు, లేదా ఇక్కడ ఏమీ మూయలేదు అని కూడా అంటాం. ఏది అని అంటాం, లేదా ఏమి అని కూడా అంటాం. ఈ వాక్యాన్ని హిందీలో యహాं पर कुछ भी बंद नहीं हुआ. यहाँ पर कुछ भी बंद नहीं हुआ. ఇక్కడ ఏది మూయలేదు. यहाँ पर कुछ भी बंद नहीं हुआ. ఇక్కడ यहाँ पर ఏది కుछ भी మూయలేదు, బంద్ नहीं हुआ. ఇక్కడ ఏది మూయలేదు. यहाँ पर कुछ भी బంద్ नहीं हुआ అని అంటారు. నీకు కొంచెం సమయం కావాలా? నీకు కొంచెం సమయం కావాలా? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్హే థోడా సమయ చాహియే క్యా, లేదా తుఝే థోడా సమయ చాహియే క్యా. నీకు కొంచెం సమయం కావాలా? తుమ్హే థోడా సమయ చాహియే క్యా, లేదా తుఝే థోడా సమయ చాహియే క్యా. నీకు నీకు అని వచ్చినప్పుడు ఏంటంటే తుఝే అని అంటారు, లేదా తుమ్హే అని కూడా అంటారు.
కొంచెం థోడా, సమయం, సమయాన్ని హిందీలో సమయ్ అని అంటారు. కావాలా? చాహియే క్యా? నీకు కొంచెం సమయం కావాలా? తుమ్హే థోడా సమయ్ చాహియే క్యా లేదా తుఝే థోడా సమయ్ చాహియే క్యా అని అంటారు. నువ్వు నాతో పాటు చదువు, నువ్వు నాతో పాటు చదువు. ఈ వాక్యాన్ని హిందీలో తూ మేరే సాత్ పఢ్, తూ మేరే సాత్ పఢ్ లేదా తుమ్ మేరే సాత్ పఢో, తుమ్ మేరే సాత్ పఢో, తూ మేరే సాత్ పఢ్ అని అంటారు, లేదా తుమ్ మేరే సాత్ పఢో అని కూడా అంటారు. నువ్వు, తూ లేదా తుమ్ నాతో పాటు, మేరే సాత్ చదువు, పఢో లేదా పఢ. నువ్వు నాతో పాటు చదువు, తూ మేరే సాత్ పఢ్ లేదా తుమ్ మేరే సాత్ పఢో అని కూడా అంటారు. ఫ్రెండ్స్, మీరు నువ్వు అన్న పదం వాడినప్పుడు ఏంటంటే మీరు ఇంట్లో వాళ్ళు దగ్గర వాళ్ళు అయితేనే మీరు తూ అని పట్టగలరు వాక్యం మీద. అర్థమైందా ఫ్రెండ్స్? బయట వాళ్ళ మీద ఎప్పుడు కూడా మీరు హిందీలో మాట్లాడేటప్పుడు పరిచయం తక్కువ, చిన్నపిల్లలు వీళ్ళని తెలిసినా కానీ మీరు నువ్వు అన్న పదం వాడేటప్పుడు అక్కడ ఏంటంటే తుమ్ అని పెట్టండి, తూ అని పొరపాటును కూడా అనకండి. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే వాళ్ళకి మనం మర్యాద ఇవ్వట్లేదని వాళ్ళు భావిస్తారు ఆ విధంగా. అది నా ఒక మీనింగ్ ఏంటంటే, అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు అందరూ మా అందరితో పాటు చదవండి, మీరందరూ మా అందరితో పాటు చదవండి. ఏంటి ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్ హమ్ సబ్కే సాత్ పడియే, ఆప్ సబ్ హమ్ సబ్కే సాత్ పడియే, మీరందరూ మా అందరితో పాటు చదవండి. ఆప్ సభీ హమ్ సబ్కే సాత్ పడియే అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరందరూ, ఆప్ సబ్ లేదా ఆప్ సభీ అని కూడా అంటారు. మా అందరితో పాటు, హమ్ సబ్కే సాత్ చదవండి, పడియే, మీరందరూ మా అందరితో పాటు చదవండి. ఆప్ సబ్ హమ్ సబ్కే సాత్ పడియే అని అంటారు. ఆప్ సబ్ హమ్ సబ్కే సాత్ పఢియే అని అంటారు. అనుకుంటే అయిపోతుందా? అనుకుంటే అయిపోతుందా? ఏంటి ఫ్రెండ్స్? అనుకుంటే అయిపోతుందా? ఈ వాక్యాన్ని మనం ఏ సందర్భంలో వాడతాం అసలు? మనం ఏమన్నా ఆలోచిస్తూ ఉంటాం. దీని గురించి మన ఎదుటి వాళ్ళతో షేర్ చేసినప్పుడు వాళ్ళు నువ్వు అనుకుంటే అయిపోతుందా అని అంటారు. అవునా కదా? ఈ వాక్యాన్ని హిందీలో అనుకుంటే అయిపోతుందా అని అంటారు. లేదనుకోండి, నువ్వు అనుకుంటే అయిపోతుందా అని కూడా అనొచ్చు. నువ్వు అనుకుంటే అయిపోతుందా అని కూడా అంటారు. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ సోచనే సే హో జాయేగా క్యా? తుమ్ సోచనే సే హో జాయేగా క్యా? నువ్వు అనుకుంటే అయిపోతుందా? తుమ్ సోచనే సే హో జాయేగా క్యా? నువ్వు తుమ్ అనుకుంటే, సోచనే సే అయిపోతుందా, హో జాయేగా క్యా? నువ్వు అనుకుంటే అయిపోతుందా, తుమ్ సోచనే సే హో జాయేగా క్యా అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు అనుకుంటే అప్పుడేమంటాం? మీరు అనుకుంటే అయిపోతుందా అని అంటాం. అవునా కదా? మీరు అనుకుంటే అయిపోతుందా అని అంటాం. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ సోచనే సే హో జాయేగా క్యా అని అంటారు. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ సోచనే సే హో జాయేగా క్యా? మీరు అనుకుంటే అయిపోతుందా? ఆప్ సోచనే సే హో జాయేగా క్యా? మీరు ఆ అనుకుంటే, సోచనే సే అయిపోతుందా, హో జాయేగా క్యా? మీరు అనుకుంటే అయిపోతుందా, ఆప్ సోచనే సే హో జాయేగా క్యా అని అంటారు. వాళ్ళు అందరూ ఆనందంగా ఉన్నారా? వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారా? ఈ వాక్యాన్ని హిందీలో వే సభీ ఖుషీ సే హై క్యా? వే సభీ ఖుషీ సే హై క్యా? వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారా? వే సభీ ఖుషీ సే హై క్యా? వాళ్ళు అందరూ, వే సభీ ఆనందంగా, ఖుషీ సే ఉన్నారా, హై క్యా? వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారా, వే సభీ ఖుషీ సే హై క్యా అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నాకు కొంచెం సమయం కావాలి. నాకు కొంచెం సమయం కావాలి. ఈ వాక్యాన్ని మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు కొంచెం సమయం కావాలి. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ఫ్రెండ్స్ కనుక సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను లేట్గా అయినా సరే సమాధానం తప్పనిసరిగా చేస్తాను. ఒకవేళ సమాధానం చేయకపోయినా మీకు వీడియో అప్లోడింగ్ తప్పనిసరిగా చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.